నమస్తే, BCC NEWSకి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. ఆలయ పరిసరాల్లో గంజాయి సాగు, స్వామీజీ హస్తం. తెలంగాణ సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ మండలంలో పంచగామలోని విఠలేశ్వర ఆలయ పరిసరాల్లో గంజాయి కలకలం రేపింది. పక్కా సమాచారంతో ఎక్సైజ్ పోలీసులు దాడి చేసి పదహైదు కిలోల ఎండు గంజాయి, లక్ష రూపాయలతో పాటు సుమారు ఆరు వందల గంజాయి మొక్కలను ధ్వంసం చేశారు. దీని విలువ డెబ్బై లక్షలు ఉంటుందని అంచనా. గంజాయి సాగులో ఓ స్వామీజీ హస్తం ఉన్నట్టు సమాచారం. రహస్యంగా విచారణ చేస్తున్నారు.